రాష్ట్రవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో పోలీసులకు ఫిర్యాదులు వస్తూనే ఉన్నాయి. ఫోన్ ట్యాపింగ్ అంశంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్పై న్యాయవాది అరుణ్ కుమార్ పంజాగుట్ట ఠాణాలో ఫిర్యాదు చేశారు. ఇటీవల ఓ టీవీ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఫోన్ ట్యాపింగ్ అసలు చాలా చిన్న విషయం అనే విధంగా కేసీఆర్ మాట్లాడారని చెప్పారు. కేసులో సాక్షిగా కొన్ని ఛానళ్లలో మాట్లాడితే కేటీఆర్ లీగల్ నోటీసులు పంపి బెదిరిస్తున్నారని మండిపడ్డారు. గత నెల 8న ఫిర్యాదు చేసిన పోలీసులు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని అరుణ్ కుమార్ ప్రశ్నించారు.
పోరాటం ముందుకు తీసుకువెళ్ళదలిచిన హైకోర్టుకు వెళ్లాలంటే నాకు కూడా ఆధారాలు ఉండాలి కాబట్టి ఫ్రెష్ గా నేను ఫిర్యాదు చేయడం జరిగింది. ఇప్పటి ముఖ్యమంత్రి కేసీ రావు మీద, కేటీ రామారావు మీద, ఆ మొత్తం ముఠా మీద, కేసీ రావు 39 మంది ఎమ్మెల్యేలు, ఆ ముఠా మీద పూర్తి స్థాయిలో ఎంక్వైరీ జరగాలి. రాజ్యాంగాన్ని అవమానపరిచిన ఈ సంఘటన మీద అప్పటి ముఖ్యమంత్రి మీద ఖచ్చితంగా శిక్ష అనేది ఉండాలి. ఇమీడియట్ గా ఎఫ్ఐఆర్ నమోదు చేయాల్సిందిగా నేను పోలీసుని రిక్వెస్ట్ చేస్తున్నాను.